Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ధనా శారీస్ దగ్గర నుంచి రంజాన్ స్పెషల్ వీడియో కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 155 నుంచి శారీస్ అయితే ఉంటాయి. అంతా కూడా ఫ్రెష్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. సో ఇక్కడ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అప్డేటెడ్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే డెలివరీ ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. డైరెక్ట్ గా విజిట్ చేయాలి అనుకుంటే అడ్రస్ కూడా మెన్షన్ చేసేస్తున్నాను. మనకి మదీనాలో ఉంటుందండి, పటేల్ మార్కెట్ అన్నమాట. నియర్ అగర్వాల్ స్కూల్ ఉంటుంది, గుప్తా హాస్పిటల్ రోడ్ లో. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మనకి ధనా సారీస్ అని చెప్పేసి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ఇక్కడ వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అన్ని కూడా నేను శాంపిల్ గా కొద్ది కొద్దిగా అప్డేటెడ్ డిజైన్స్ అన్నిట్లో ఒక్కొక్క వెరైటీ మాత్రమే చూపిస్తున్నాను. అందులో ఇంకా ఏమైనా మీకు డిజైన్స్ వెరైటీస్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసరికి మీకు కాటన్ శారీస్ దగ్గర నుంచి కలెక్షన్ అయితే స్టార్ట్ చేసినాను. అంటే సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ అన్నమాట. సో ఎప్పుడు దొరికే రెగ్యులర్ వెరైటీ 150 నుంచి కూడా ఉన్నాయి. అవి నేను వీడియో ఎండింగ్ లో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే కాటన్ వెరైటీస్ అయితే మనం చూసేద్దాము. ఈ విధంగా అయితే ఉంటాయండి కాటన్ శారీస్. ఏంటంటే మనకి ఫోల్డింగ్ తీయడానికి రాదు కాబట్టి సో ఇట్లా అయితే చూపిస్తున్నాను చూడండి. అంతా కూడా ఈ విధంగా ఉంటది అనమాట. ప్యూర్ కాటన్ అయితే ఉంటది, 100% ప్యూర్ కాటన్ లో ఇట్లా ఉంటది. అండ్ మనకి బ్లౌజ్ కూడా సపరేట్ గా అనేది ఇట్లా అయితే ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా అవేనండి. టోటల్ శారీ ఈ విధంగా ఉంటది అనమాట. ఇందులో మనకి బండల్ వస్తది. ఇట్లా బండల్కి వచ్చేసరికి మనకి ఇట్లా టోటల్ గా చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్ కాటన్ శారీస్ లో. కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ 265 రూపాయలు అయితే పడుతుంది, 265 రూపీస్. దీని క్యాట్లాగ్ అండి. ఇవన్నీ కూడా చూడండి కాటన్ శారీస్, ఇవన్నీ కూడా దీని క్యాట్లాగ్. సో ఇది మనకి టోటల్ సెట్ వైజ్ ఇట్లా వస్తుంది అనమాట. Only for 265 rupees. So next కలంకారీలోనే కాటన్ శారీస్ లో ఇంకొక వెరైటీ కూడా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా సపరేట్ గా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ 100% కాటన్ లో అయితే ఉంటది. ఇది కూడా చూడండి, ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. 100% కాటన్ లో ఇట్లా పళ్ళు పాటు కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కలంకారీ డిజైన్ లోనే కాంట్రాస్ట్ లో ప్రింట్ డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంటది. ఇందులో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి కలంకారీలో. ఇవన్నీ కూడా అవేనండి. చూడండి కలంకారీ డిజైన్స్ లో ఇవన్నీ చూసినారా, మొత్తము ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి కలంకారీలో. మీకు టోటల్ గా చాలా వెరైటీలు అయితే వస్తాయి ఇందులో కూడా చూడండి కలంకారీ డిజైన్స్ లో. ఇది కూడా మనకి క్యాట్లాగ్ ఉంది, ఆ క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. సో టోటల్ గా క్యాట్లాగ్ వచ్చేసరికి చీరలు కలర్లు కానీ డిజైన్ కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసరికి కేవలం మీకు 330 రూపాయలు అయితే పడుతుంది, ఓన్లీ ఫర్ 330 రూపీస్. సో నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపిస్తున్నాను. కలంకారీలోనే ఇంకొద్దిగా కొంచెం మంచి క్వాలిటీ కావాలి ప్రీమియంలో అంటే 10 జరీ పట్టి శారీస్ అంటారు. అది కూడా మీకైతే ఒక శారీ డిజైన్ అయితే చూపిస్తున్నాను శాంపిల్ గా అనేసి. చాలా బాగుంటదండి. ఇది కూడా మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ గా వస్తుంది. 10 పట్టి అండి శారీస్ అయితే కనుక చూడండి ఇట్లా మనకి పీకాక్ డిజైన్స్ కానీ చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో కూడా.
ఇది మనకి పళ్ళు పాటు చూపిద్దామని ఇట్లా అయితే తీసాను. ఇది మనకి పళ్ళు పాటు ఈ విధంగా అయితే వస్తుంది. 10 జరీ పట్టి శారీస్ అంటారు. ఇది మనకి ఏంటంటే ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లా వస్తుందండి. ఇక్కడ బాక్స్ చూసారు, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసి శారీలు వచ్చేసరికి టోటల్ గా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ గా అయితే వచ్చేస్తుంది. దీనికి కూడా క్యాట్లాగ్ చూపిస్తాను. సో మీరు క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ 365 రూపీస్ అయితే పడుతుందండి. 365 రూపాయలు పడుతుంది అనమాట. కాటన్ శారీస్ లో ఇంకా చూపించడానికి చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. నేనైతే జస్ట్ ఒక 2-3 రకాలు అయితే చూపించాను. సో నెక్స్ట్ క్యాట్లాగ్స్ లో వెరైటీస్ అయితే వెళ్ళిపోదాము. సో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, కొత్త డిజైన్ అన్నమాట. మధ్యలో అక్కడక్కడ జెరీ లైన్స్ కూడా అయితే వచ్చేసాయి. శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను మీకోసము. చూడండి, ఈ విధంగా అయితే ఉంటది శారీ టోటల్ మొత్తం కూడా. దీంట్లో మనం ఇది మనకి పళ్ళు పాట అండి. So beautiful rose flower designs ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కానీ శారీలో వచ్చిన డిజైన్స్ కానీ మనకి ప్రింటెడ్ లోనే ఇట్లా టెంపుల్ బోర్డర్ స్టైల్లో మధ్యలో అంతా కూడా కొంచెం సెల్ఫ్ వీవింగ్ లైన్స్ లాగా ఇచ్చారు. ఇది మనకి కాంట్రాస్ట్ గా బ్లౌజ్ వచ్చేసింది. చాలా బాగుంది. లైట్ వెయిట్ లో ఒక కొత్త క్యాట్లాగ్ డిజైన్ అండి. ఇందులో మనకి అంతా కూడా సో సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి ఈ సెట్ లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. అన్ని కూడా చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో వచ్చాయి చూడండి. ఇట్లా టోటల్ గా 8 కలర్లు అయితే వచ్చేసాయి. సో 8 కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది టోటల్ క్యాట్లాగ్ అండి. ఈ సెట్ లో వచ్చిన కలర్ కాంబినేషన్, శారీ డిజైన్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ 330 రూపాయలు అయితే పడుతుందండి. Only for 330 rupees. So next sari design చూపించేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ గా క్లాసీగా ఉంటది. చక్కగా డిజిటల్ ప్రింట్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాము. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఓపెన్ చేస్తుంటే మంచి క్లాసీ కలర్స్, క్లాసీ డిజైన్స్ ఉన్నాయి. సమ్మర్ లో స్పెషల్ వెరైటీ అని చెప్పొచ్చు. అండ్ మనకి ఇది సో ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి, చక్కగా digital print style flower design అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా షార్ట్ బోర్డర్స్ అయితే ఇచ్చేస్తారు. అండ్ మనకి శారీ మొత్తం కూడా చక్కగా ఇలా క్లాసీగా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ దీంట్లో ఏంటంటే స్పెషల్ అన్ని కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటది, ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటది. సో చూడొచ్చు ఆ కలర్ కాంబినేషన్స్, ఆ డిజైన్స్ అన్ని కూడా చూడండి. అంటే కాంబో సెట్ అని లాగా వస్తుంది అనమాట. మీకు టోటల్ గా 6 కలర్స్ వస్తాయండి, అంతే. చాలా చిన్న సెట్ వస్తుంది. ఇందులో ఇంకా చాలా కలర్లు, చాలా డిజైన్స్ అయితే ఉంటాయంటండి. మినిమం అయితే ఇందులో 6 పీసెస్ తీసుకోవాలి. 6 కలర్స్ డిఫరెంట్, 6 డిజైన్స్ డిఫరెంట్ అన్నమాట. అలాగే ఈచ్ వన్ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు కేవలం 485 రూపాయలు అయితే పడుతుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి చూడండి ఎంత క్లాసీగా చక్కగా మనకి సమ్మర్ లో ఇవన్నీ యూజ్ చేసే ఐటమ్ అండి. ఎందుకంటే సమ్మర్ అనగానే కాటన్ శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా, మరీ పట్టు టైప్ కాకుండా కొంచెం క్లాసీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇటువంటి డిజైన్స్ అన్ని కూడా బాగుంటాయి.
సో చూద్దాం అవన్నీ కూడా. ఇది మనకి పళ్ళు పాట అయితే వస్తుంది, రిచ్ పళ్ళు. ఇది కూడా నేను మీకు ఫుల్గా ఓపెన్ చేస్తాను. పళ్ళు పాట అండి. శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ అండి, మనకి ప్రింట్ అయితే కాదు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చక్కగా లైటిష్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలానే ఉంటుంది, చిన్న చిన్న బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేవి నేను ఇప్పుడు చూపిస్తాను. కలర్ చార్ట్ అన్ని కూడా లైట్ కలర్ కాంబినేషన్ లో వస్తాయండి శారీలో మాత్రం. చూడండి ఎంత బాగుందో, ఇట్లా లైట్ కలర్ కాంబినేషన్. ప్రతి శారీ మీద మీకు ఫోటో ఉంటుంది. మీరు చక్కగా మీ కస్టమర్స్ కి మీరు అమ్మేటప్పుడు హ్యాపీగా ఫోటోని చూపించి సేల్ చేయొచ్చు. ఎందుకంటే శారీ ఆ ఫోల్డింగ్ తీసి మళ్ళీ ఇప్పి మడత పెట్టుకునే దానికంటే ఆ ఫోటో చూపించి కూడా మీరు సేల్ చేసేసుకోవచ్చు. దీనికి కూడా క్యాట్లాగ్ అయితే వచ్చిందండి. ఈ విధంగా క్యాట్లాగ్ ఉంటుంది. డిఫరెంట్ కలెక్షన్ కావాలి, కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వెరైటీలు, కొంచెం బెస్ట్ ప్రైస్ లో హోల్సేల్ ప్రైజెస్ లో కావాలి అనుకుంటే ధనా శారీస్ కి ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.